ఈరోజు మన ఛానల్లో ప్రభుత్వ రంగ సంస్థ సెంట్రల్ వేర్హౌసింగ్ కార్పొరేషన్ నుంచి వచ్చిన కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ వివరాలు తెలుసుకుందాం. మా ఛానల్కు కొత్తగా వచ్చినవారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి అన్ని నోటిఫికేషన్లు ఆన్ చేసుకోండి. తదుపరి ఉద్యోగ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండటానికి. నోటిఫికేషన్ వివరాలు. ఈ నోటిఫికేషన్ తేదీ 17 అక్టోబర్ 2025. సెంట్రల్ వేర్హౌసింగ్ కార్పొరేషన్ ఇది ఒక నవరత్న పబ్లిక్ సెక్టార్ సంస్థ, వ్యవసాయ ఉత్పత్తుల నిల్వ మరియు లాజిస్టిక్ సేవలు అందించే కేంద్ర సంస్థ. ఉద్యోగ వివరాలు. Junior Personal Assistant. మొత్తం పోస్టులు 16. వేతనం 29,000 నుంచి 93,000. వయస్సు పరిమితి 18 నుండి 28 సంవత్సరాలు. అర్హత: ఎలాంటి డిసిప్లిన్లోనైనా డిగ్రీ, ఒక సంవత్సరం office management secretarial practice course, English shorthand 80 word per minute మరియు టైపింగ్ స్పీడ్ 40 వర్డ్ పర్ మినిట్ అవసరం. హిందీ టైపింగ్ లేదా షార్ట్ హ్యాండ్ ప్రాధాన్యం కలిగి ఉంటే అదనపు లాభం. Junior Executive Rajbhasha. మొత్తం పోస్టులు 6. వేతనం 29,000 నుంచి 93,000. వయస్సు పరిమితి 18 నుండి 28 సంవత్సరాలు. అర్హత: హిందీ ఎలెక్టివ్ సబ్జెక్ట్గా మరియు ఇంగ్లీష్ మెయిన్ సబ్జెక్ట్గా ఉన్న గ్రాడ్యుయేషన్ లేదా హిందీలో BA సమానమైన డిగ్రీ లేదా డిప్లొమా. హిందీ సాఫ్ట్వేర్లో పనిచేయగల సామర్థ్యం ఉంటే అదనపు ప్రయోజనం. పరీక్ష ప్యాటర్న్. Junior Executive Rajbhasha. Reasoning, computer, general awareness, English, professional knowledge, objective translation, descriptive. మొత్తం మార్కులు 200. సమయం 3 గంటలు. Junior Personal Assistant. Reasoning, computer, data analysis, general awareness, English మరియు డెస్క్రిప్టివ్ టెస్ట్. మొత్తం మార్కులు 180. సమయం 2 గంటలు 30 నిమిషాలు. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అన్ని మోడల్ స్కూల్లో స్టాఫ్ నర్స్ మరియు కౌన్సిలర్ పోస్టుల నియామకాలకు మార్గదర్శకాలు విడుదల అయ్యాయి. ఉద్యోగ వివరాలు, అర్హతలు, జీతం, ఎలా అప్లై చేయాలి వంటి పూర్తి వివరాలకు పైనున్న I button click చేయడం ద్వారా వివరణాత్మక వీడియో చూడండి. అప్లికేషన్ fee.
SC, ST, PWBD, ex servicemen లేదా విమెన్ 500, ఇంటిమేషన్ ఛార్జెస్. UR లేదా OBC లేదా EWS 1350. ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక వెబ్సైట్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా అప్లికేషన్ ఫారం పూరించాలి. ఫోటో, సంతకం, థంబ్ ఇంప్రెషన్ మరియు హ్యాండ్రిటన్ డిక్లరేషన్ అప్లోడ్ చేయాలి. ఫీజు చెల్లించిన తర్వాత అప్లికేషన్ ఫామ్ మరియు ఈ రిసీప్ట్ ప్రింట్ తీసుకోవాలి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభం 17 అక్టోబర్ 2025. చివరి తేదీ 15 నవంబర్ 2025. ఎగ్జామ్ తేదీ త్వరలో ప్రకటించబడుతుంది. సమాచారం వెబ్సైట్లో ఇవ్వబడుతుంది. ముఖ్యమైన సూచనలు: ఒక అభ్యర్థి ఒక పోస్టుకి మాత్రమే ఒక దరఖాస్తు సమర్పించాలి. అర్హత పత్రాలు మరియు వయస్సు ఆధారాలు తప్పనిసరిగా ఉంచుకోవాలి. అబద్ధపు వివరాలు ఇచ్చిన వారి దరఖాస్తు రద్దు అవుతుంది. పరీక్ష హాల్లో మొబైల్ ఫోన్, ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకురావడం నిషేధం. ఈ విధంగా సెంట్రల్ వేర్హౌసింగ్ కార్పొరేషన్లో ఉన్న అద్భుతమైన అవకాశాల వివరాలు తెలుసుకున్నాం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల తాజా అప్డేట్స్ కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.